నాన్ వెజ్ ఫ్రై చేసేటప్పుడు లైట్గా గ్రేవీ ఉంటేనే రైస్కైనా రోటీస్కైనా కరెక్ట్ సెట్ అవుతుంది. అందులో చికెన్ కందనకాయ లివర్ ఫ్రైకి గ్రేవీ ఉంటే ఇంకా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. గ్రేవీ రావాలంటే ఆనియన్ ఇంపార్టెంట్. సో మనం ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకొని తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన వెళ్ళే వరకు కలపాలి. తర్వాత కట్ చేసి ఉంచుకున్న కందనకాయలు వేసి మంచిగా కలపాలి. ఎప్పుడైనా ఒక 2 మినిట్స్ బాయిల్ చేయాలి, ఎందుకంటే ఏదైనా వేస్టేజ్ ఉంటే వెళ్ళిపోతుంది అండ్ కొంచెం మీకు డిఫరెంట్ టేస్ట్గా వస్తుందన్నమాట. ఏదైనా డిఫరెంట్ టేస్ట్ కావాలనుకునే వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. సో మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత నేనైతే ఇక్కడ 1 స్పూన్ కారం వేసాను. మీకు కొంచెం స్పైసీగా ఉండాలంటే ఇంకొంచెం యాడ్ చేయండి. నెక్స్ట్ ధనియా పౌడర్ అండ్ గరం మసాలా వేసి బాగా కలిపాను. ఎప్పుడైనా నాన్ వెజెస్ అనేటివి బాగా మసాలాలు వేగితే అంత టేస్ట్ బాగుంటుంది. సో మీరు మధ్య మధ్యలో లైట్గా వాటర్ అనేది చల్లుకుంటూ కలపండి. నెక్స్ట్ ఇంకా లాస్ట్కి ఆయిల్ సపరేట్ అయిపోయాక కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసేసి తీసేసుకోవడమే. ఇంతే, ఇంకా చాలా టేస్టీ టేస్టీ రెడీ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, support my channel and subscribe. కానీ ఇలా ఒక్కొక్కసారి ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి.